ఆధ్యాత్మిక సభ సమావేశ మందిరములోనికి నీవెప్పుడు ప్రవేశించినను అఖండ విజయ సాధనమున సమస్త శక్తిశాలిని నీకు ఔదార్యపూర్వకముగా సహకరింపవలనని భగవంతుని పట్ల అనురాగ ప్రకంపిత హృదయముతోనూ ఆయన స్మరణ తప్ప సమస్తము నుండి ప్రక్షాళితమైన జిహ్వతోనూ ఈ ప్రార్థన గావించు. ఓ దేవా, నా దేవా, నీ పవిత్ర వదనము వంకకు భక్తితో అభిముఖులమై ఈ మహిమాన్విత యుగమున నీ నుండి తప్ప సమస్తము నుండి మమ్ములను విముక్తి మొనరించుకొనిన నీ సేవకులము. మా దృక్పథ భావాల పరముగా సమైక్యత నుంది మానవ జాతి మధ్య నీ ప్రవచనాన్ని సమున్నతమొనరించడానికి మా ఏకీకృత లక్ష్యముతో ఈ సమావేశ మందిరమున సమావేశమైనాము. ఓ ప్రభూ మా దేవా, మమ్ము దివ్య మార్గదర్శకత్వ ప్రతీకులునుగా మానవుల మధ్య నీ మహోన్నత ధర్మధ్వజాలునుగా నీ శక్తివంతమైన వడంబడికకు సేవకులునుగా మా అత్యున్నత ప్రభుడవైన దేవా, నీ ఆభా సామ్రాజ్యమందలి నీ దివ్యైక్యత స్వరూపులునుగా సమస్త సీమలపై ప్రకాశించే దేదీప్యమాన నక్షత్రాలనుగా సమస్త సీమలపై ప్రకాశించే దేదీప్యమాన నక్షత్రాలునుగా రూపొందించు ప్రభూ. నీ ఆశ్చర్యకర అనుగ్రహ తరంగాలతో మేము ఉప్పొంగే సాగరాలు కావడానికి, నీ సర్వమహిమోన్నత శిఖరాల నుండి ప్రవహించే వాహినులు కావడానికి, నీ దివ్య ధర్మ వృక్షముపై గల సుందర ఫలాలు కావడానికి, నీ దివ్య ద్రాక్షక్షేత్రమున నీ ఔదార్య మంద మారుతాలచే కదలాడే తరవులు కావడానికి మాకు సహాయము గావించు ప్రభూ. ఒకే సముద్రపు కెరటాల వలె మేము ఐక్యత నొందడానికి నీ శోభా ప్రపూర్ణ కాంతి కిరణాలుగా విలీనము నొందడానికి, ఐక్యమత్య సారాన్ని ప్రపంచమంతటా ప్రకటిస్తూ మా తలపులు, మా భావాలు, మా దృక్పథాలు ఒకే వాస్తవికతగా రూపొందడానికి మా ఆత్మలను నీ భగవదేదిఖ్యాత వాక్కులపై ఆధారితములనరించి మా హృదయాలను నీ ఔదార్యానుగ్రహములతో ఆహ్లాదపరచు. నీవు అనుకంపాన్వితుడవు, వదాన్యుడవు, ప్రదాతవు, సర్వశక్తిమంతుడవు, కృపాన్వితుడవు, దయానిధివి. నీవు అనుకంపాన్వితుడవు, వదాన్యుడవు ప్రధాతవు సర్వశక్తిమంతుడవు కృపాన్యుతుడవు దయానిధివి. అబ్దుల్ బహబా.